హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి శివనారాయణ ఆత్మవిశ్వాసానికి బ్రాండ్ అంబాసిడర్. శివనారాయణ అనే పేరు వినగానే ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి, ఓ గంభీరత మనసులో తొలిచేస్తాయి. అతని జీవితం ఒక కథ కాదు, ఒక గ్రంథం. అది చదివిన ప్రతి వ్యక్తి ఆలోచించాల్సిందే, సాధించాల్సిందే. అతనిలో ఒక ప్రత్యేకత ఉంది. అతనికి జీవితంపై అత్యున్నతమైన స్ఫూర్తి, తన మీద ప్రశాంతమైన నమ్మకం. కానీ దానితో పాటు అతనికి ఉన్న గొప్ప లక్షణం తన ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ కోల్పోకుండా ముందుకు సాగటం. అతని బాల్యం మొదట్లోనే స్పష్టమైన లక్ష్యాలు. శివనారాయణ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అనేక కష్టాలను చూశాడు. చిన్న వయసులోనే అతనిలో ఓ పట్టుత్వం కనిపించేది, అంటే పట్టుదల కనిపించేది. అతని తండ్రి ఒకసారి చెప్పిన మాట ఇప్పటికీ అతనికి చెవిలో ఉంటూనే ఉంటుంది. తను ఎప్పుడూ మర్చిపోడు. ఎప్పుడో తన మాట చిన్నప్పుడు చెప్పిన తండ్రి ఇప్పుడు కూడా గుర్తుంచుకుంటాడు. మన కష్టాన్ని చూసి నువ్వు వెనక్కి తగ్గవద్దు అని చెప్పాడు. దాన్ని నీ బలంగా మార్చుకోవాలి అని చిన్నప్పుడే బలవంతుడిగా, గొప్ప మనసుగా మార్చాడు తన జీవితాన్ని. అది శివనారాయణ జీవితానికి ప్రధానంగా మారింది. పాఠశాలలోని రోజుల్లోనే అతను ఆత్మగౌరవాన్ని ఎంతో బలపరుచుకునేవాడు. మంచిగా చదువుకునేవాడు, విలువ ఇచ్చేవాడు. చెప్పడానికి ఒక సంఘటన చాలదు. ఒకసారి స్కూల్లో మాస్టారు అన్యాయంగా శివన్ను కొట్టాడు. కానీ ఎందుకు కొట్టాడో తనకే తెలియదు. అందరినీ మందలించాడు. అందరూ అంగీకరిస్తే శివన్న మాత్రం దిట్టంగా నిలబడ్డాడు. అందరూ సార్ని చూసి భయపడ్డారు. శివన్న మాత్రం నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అని గట్టిగా నిలబడ్డాడు. మీరు నాకు ఏదైనా తప్పు చెబితే నేనెప్పుడు నేర్చుకుంటాను, కానీ నేను చెయ్యనిది ఒప్పుకోను అని చెప్పాడు ఆ సార్కి. ఆ రోజుతో శివన్నను అందరూ తన మాటకు నిలబడ్డ వాడిగా గుర్తుపెట్టుకున్నారు. శివన్న మాత్రం ఎలాంటి తప్పు చేయని వాడిగా జీవితంలో నిలిచిపోయాడు అందరి మనసులో. తరగతి నుంచి టెర్రిటరీ దాకా అతని యాటిట్యూడ్ ముఖకంఠంగా ప్రసిద్ధి చెందింది. నేను ఎప్పుడు ఎలాంటి తప్పు చేయనప్పుడు నేను ఎవరి ముందు నేను తలదించను అని స్కూల్లో అందరికీ చెప్పాడు. కానీ కళాశాలలో గర్వం, అదే యాటిట్యూడ్ స్కూళ్ళల్లో కాకుండా కళాశాలలో కూడా వచ్చింది. ఇంజనీరింగ్ చదువుతున్న రోజుల్లో అతని ప్రాజెక్ట్ ఒకసారిగా విఫలమైంది.
టీం మెంబర్స్ అందరూ నిరుత్సాహానికి గురయ్యారు. కానీ శివన్న మాత్రం పట్టుదల వదలలేదు. నేను చేసిన ప్రాజెక్ట్ మళ్ళీ సక్సెస్ అవ్వాలి అని ప్రయత్నించాడు. అంతే నిలబడి తన టీంని ఉత్సాహపరిచాడు. ప్రాజెక్ట్ ఓడిపోవచ్చు, కానీ మన ఆత్మవిశ్వాసం ఓడిపోకూడదు. మనకి మరో అవకాశం వస్తుంది అని అందరికీ ధైర్యం చెప్పాడు. కానీ అది మన విజయాన్ని నిర్ధారిస్తుంది. ఎప్పుడు మన విజయాన్ని మనం మర్చిపోకూడదు. ఆత్మవిశ్వాసం ఎప్పుడు కలిగి ఉండాలి. ఆ రోజు టీం మళ్ళీ పనిచేసి విజయం సాధించింది. టీం సభ్యులు శివన్నను తమ నాయకుడిగా నిలబెట్టారు. అందరూ శివన్నని మెచ్చుకున్నారు. నీలాంటి ఒక నాయకుడు అందరికీ కావాలి. నీలా ఆత్మవిశ్వాసం, గర్వం కలిగేలా ఉండాలి అని చెప్పారు. అదే యాటిట్యూడ్, గర్వం, పట్టుదల ఉద్యోగంలో కూడా చూశాడు. తన మొదటి ఉద్యోగంలోనే యజమానితో ఓ వివాదం వచ్చింది. అక్కడ చాలామంది ఆ సమస్యను వదిలేయమన్నారు. కానీ శివన్న నిలబడి జాతీయగా నిరుత్సాహపడకుండా ఆ చట్టాలను ప్రస్తావించి, నా కృషికి గౌరవం కావాలి, నేను ఆ సమస్యను పరిష్కరించగలను, నాకు ఒక ఆత్మవిశ్వాసం ఉంది అని చెప్పాడు. నేను వెనుక వందన వేయను, నాకు ఒప్పందాలు ఉన్నాయంటే నా సమర్థత కూడా ఉంది అని ప్రశాంతంగా చెప్పాడు. ఆ మాటలకు యజమాని సైలెంట్గా అయ్యారు. ఆ రోజు శివన్న నుండి ఉద్యోగస్తులకు ఒక సూపర్ హీరో అనేగా నిలిచాడు. శివన్న మాత్రం ఎప్పటికీ ఆత్మవిశ్వాసం మర్చిపోలేదు. ఎక్కడైనా సరే ఒక సూపర్ హీరోగా, నాయకుడిగా అందరికీ పేరు తెచ్చుకున్నాడు. గౌరవానికి ఏమాత్రం తగ్గడు. అది అందరికీ సంతకానికి మొదలుపెట్టింది. తన ఆటోగ్రాఫ్ ద్వారా మొదలైంది. కుటుంబం గౌరవం నిలబెట్టాడు. ఒకసారి కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద ఆర్థిక సహాయం వచ్చింది. కానీ తన కాడ ఉన్న డబ్బు సరిపోలేదు. నాకు ఒక సమస్య వచ్చింది. నేను ఏం చేయాలో నాకు అర్థం కాకపోయినా శివన్న ముందుకొచ్చి, మన గౌరవం మనం కాపాడుకోవాలి. మనం గౌరవాన్ని మనం కోల్పోవడానికి నేను సిద్ధంగా లేను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎదుర్కోవడం నేర్చుకోవాలి అని అందరికీ చెప్పారు. అప్పుడు ఆయన అన్న మాట అందరి ఆలోచనలో దానిని అత్యమూల్యంగా సాగింది. నువ్వు చెప్పింది నిజమే. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా దాన్ని పరిష్కరించాలి, వెనుకడుగు వేయకూడదు అని చెప్పాడు. కుటుంబ సభ్యులు అందరూ ఆ సంఘటనను ఇప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు శివన్న చెప్పినప్పుడే మనం మాట విన్.
తను చెప్పిన ఒక మంచి ఆలోచన మనల్ని ఇప్పుడు మంచిగా అందరి కుటుంబ సభ్యులకు పేరు తెచ్చింది. సమాజంలో యాటిట్యూడ్ ఉండాలి, కానీ మంచితనం కూడా ఉండాలి. శివన్నకు యాటిట్యూడ్ చాలా ఎక్కువ. అతను ఒకసారి తన ఊరిలో ఉన్న యువతకు స్ఫూర్తి కలిగిస్తూ చెప్పాడు. మన కళ్ళల్లో ఒక వెలుగు ఉండాలి. మన మాటల్లో ఒక స్పష్టత ఉండాలి. జీవితంలో ఎవరు అర్థం చేసుకోరు. మనల్ని మనమే అర్థం చేసుకోవాలి. మనల్ని మనమే నిర్ణయించుకోవాలి, పరిష్కరించుకోవాలి. ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి అని అందరికీ అర్థమయ్యేలా చెప్పాడు. కానీ సమాజం నిన్ను నీ పేరు కంటే నీ వ్యక్తిత్వం ద్వారా గుర్తిస్తుంది. అది నీకు తెలియటం లేదా? నాకు తెలుసు. నా వ్యక్తిత్వం నేను మర్చిపోను. దానివల్లే నేను అందరికీ గుర్తొస్తున్నా అని చెప్పాడు. ఆ రోజున తన ఊరి యువతకు మార్గదర్శకుడిగా అయ్యాడు. అతని జీవితం స్ఫూర్తి, సేవ మరియు విజయగాథగా నిలిచింది. పొగరు అంటే అతనికి ఏమిటో కూడా తెలియదు. కానీ ఎదుటివారి వ్యక్తిత్వాన్ని చిన్న చూపు చేయడు. కానీ వేరే వాళ్ళు అనుకుంటారు, ఇతనికి వ్యక్తిత్వం, గర్వం, పొగరు, యాటిట్యూడ్ ఉన్నాయి కాబట్టి అందరినీ చిన్న చూపు చూస్తాడు అని అంటారు. కానీ శివన్న మాత్రం ఎప్పుడు తన వ్యక్తిత్వాన్ని చిన్న చూపు చూడటం కాదు, అందరికీ మంచి చేయేలా చూస్తాడు. తన జీవితంలో నా మార్గం, నా విజయం నాకు తెలుసు. నన్ను ఎవరైనా తప్పుగా అంచనా వేస్తే అది వారి బాధ్యత, నా బాధ్యత కాదు అని చెప్పాడు. శివన్న మంచితనం అంటే అతనికి ఏమిటి? మంచితనం అనేది నా బలం. అది ఎవరో ఒకరిని ఉద్దేశించి కాదు, నేను గెలవడానికి కాదు, నా హృదయానికి శాంతి కలిగించేలా మాట్లాడడం, అందరికీ మంచి చేయేలా తెలియడం. కానీ శాంతిని ఇవ్వడానికి, ఇవ్వకపోవడానికి చాలా తేడా ఉంటుంది. అందుకే మంచితనం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. శివన్న ఆత్మవిశ్వాసం అంటే ఏమిటి? నీరు తనదైన దారి తయారు చేసుకుంటుంది. అలాగే మనం ఎప్పుడు తప్పు చేసినా చెయ్యకపోయినా ఆత్మవిశ్వాసం కూడా మన జీవన దారిని తయారు చేస్తుంది. మనం తప్పు చెయ్యకముందే తప్పు చేశారు అని అంటే ఆత్మవిశ్వాసంతో మంచిగా ఆలోచించి సమాధానం చెప్పాలి. మంచితనంతో పొగరును కలిపిన సంతృప్తి. అతని యాటిట్యూడ్ వెనక ఒక సత్యం ఉంది. నేను మంచి చేసినా చెయ్యకపోయినా నేను ఇలానే ఉంటా. నేను ఒకరిని మార్చలేను, నేను మార్చుకోను అని చెప్పాడు. నా గొప్పతనాన్ని నేను చెప్పుకోనవసరం లేదు. నా జీవితం అది చేసి చూపిస్తుంది అని అందరికీ తెలిసేలా చెప్తుంది. జీవితంలో కష్టం తప్పదు. కానీ ఆ కష్టాన్ని ఎలా గెలవాలో నేర్చుకోవడమే నిజమైన విజయం.
అని ప్రజలందరికీ తెలిసేలా చెప్తాడు. నేను శివనారాయణ అని పేరు పెట్టుకుంది దేనికో మీకు తెలుసా? నేను యాటిట్యూడ్, గర్వం అనే కాదు నా పేరు, ప్రజలందరికీ మంచి చేయేలా చూడటం అని చెప్తాడు. ఒక కొత్త ఆరంభం శివనారాయణ జీవితం ప్రతి ఒక్కరికి ఒక పాఠం. అతనిపై చెప్పడానికి ఒక మాట సరిపోదు. అతనిలో స్ఫూర్తి, అతనిలో అహంభావం. శివనారాయణ అంటే అందరికీ తెలిసేది ఒకటే, మంచితనం, గొప్పగా. కానీ అతను ఎప్పుడూ అట్లా అనుకోడు. నేను మంచి చెయ్యాలే కానీ నా వల్ల ఒకళ్ళు నష్టపోకూడదు అని ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. తన వల్ల ఒకళ్ళు నష్టపోయిండ్రు అంటే తను నేను ఉండను, నేను చనిపోతా అని చెప్తాడు. అతనిలో పాడమని ఒక వాక్యం లేదు. అతని జీవితం ప్రజలకే అంకితం చేశాడు. ఒక విజయం. అతనిని చూసి ఎవరైనా గర్వపడతారు. ఆ మంచితనాన్ని చూసే శివనారాయణ జీవితంలో ఒక అందమైన అమ్మాయి వచ్చింది. ఇలాంటి స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.